నిరుపేద సామాన్య రైతు కుటుంబంలో జన్మించి కళారంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించిన తెలంగాణ రాష్ట్ర కళామతల్లి ముద్దుబిడ్డ పోయిల లక్ష్మన్ ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా సత్కరించారు. పోయిల లక్ష్మణ్ మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ కడప గార్ల చక్రవర్తి గారి ఆధ్వర్యంలో డాక్టరేట్ అవార్డు ప్రదానం చేసి గౌరవించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని లక్ష్మణ్ సుదీర్ఘ కళా జీవితాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా పోయిల లక్ష్మణ్ మాట్లాడుతూ తన కృషిని గుర్తించి సత్కరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కళారంగంలో ఇంకా గొప్ప స్థాయికి ఎదిగి సమాజానికి సేవ చేయాలని చెప్పారు. కార్యక్రమంలో సినీ, సాంస్కృతిక, రాజకీయ ప్రముఖులు పాల్గొని లక్ష్మణ్ను శుభాకాంక్షలు తెలియజేశారు.
మనం ఫౌండేషన్ అధినేత మన చక్రవర్తి సార్ గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఈ డాక్టరేట్ అవార్డు అందుకోవడం అనేది ఒక సంచలనాత్మకమైన విషయం, ఎంతో పెద్ద గొప్ప విషయం. నేను ఈ జన్మలో ఒక డాక్టరేట్ అవార్డు రావడం అనేది ఇప్పటికి కూడా నేను జీర్ణించలేకపోతున్నా. అవార్డు రావడం పట్ల నాకైతే ఎంతో సంతోషంగా ఉంది, గర్వపడుతున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను మారుమూల పల్లె ప్రాంతంలో పుట్టినటువంటి ఒక నిరుపేద కళాకారుడిని ఈ స్థాయికి రావడం అనేది ఒక పెద్ద గొప్ప విషయం. దాన్ని అవార్డు రావడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన పల్లె ప్రజలు. నా పల్లె ప్రజలు ఎంతగానో ఉత్సాహపరిచి నన్ను ప్రోత్సహించి ఈ అవార్డు తీసుకోవడానికి వాళ్ళు ఒక మూల కారణమయ్యారు. అదేవిధంగా నా కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ నాకు ఈ అవార్డు రావడానికి మూల కారకులయ్యారు. ఎంతగానో నన్ను సహకరించి సాయం చేసి అవార్డు తీసుకోవడానికి ముందుకు నడిపించినటువంటి నా కుటుంబ సభ్యులకు ఆ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఎంతగానో మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ చక్రవర్తి గారు ఎంపిక చేసి అవార్డు ఇవ్వడం పట్ల నాకు ఒక ఎనలేని కీర్తి ప్రతిష్టలు అయితే పొందిన ఆ సార్ గారికి ఎప్పుడు కానీ నేను డాక్టర్ చక్రవర్తి సార్ గారికి ఎప్పుడు కానీ రుణపడి ఉండడానికి సిద్ధంగా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది ఈ అవార్డు తీసుకోవడం అనేది.